హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్ మెంతిపప్పు మామిడికాయ పచ్చడి. వేడి వేడి అన్నంలో మెంతిపప్పు, మామిడికాయ పచ్చడి, నెయ్యి వేసి కలుపుకొని తింటే దీన్నే ఆంధ్ర భోజనం అంటారండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పును వేసి బాగా వాష్ చేసి తీసుకోవాలి. మెంతిపప్పుకు మెంతి మెంతి ఆకు లేకపోతే ఎలా చెప్పండి? ఒక చిన్న కట్ట మెంతి ఆకును తీసుకొని ఒలిచి బాగా వాష్ చేసి కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఇప్పుడు నేను రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. కారం లేకుంటే ఉట్టి మిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నాలుగు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఆనియన్ కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక one and half glass water వేసుకొని అందులోనే కాస్త చింతపండును వేసుకోవాలి. చింతపండును కూడా వేసేసి కుక్కర్కి మూత పెట్టి నాలుగు లేదా ఐదు విజిల్స్ రానివ్వాలి. పప్పు విజిల్ వచ్చే లోపల ఇక్కడ రెండు మామిడికాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ విజిల్ వచ్చేసాయి. మూత తీసి చూస్తే పప్పు కూడా పప్పు అంతా కూడా ఇలా బాగా ఉడికిపోయి ఉంది. ఈ పప్పు మనకు లిక్విడ్గా కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ వేసి కొద్దిసేపు ఉడకబెట్టి పోపు పెట్టుకోవాలి. మనకు లిక్విడ్గా వద్దు అనుకుంటే అలాగనే పప్పు మెత్తగా చేసుకోవాలి. నాకు కొంచెం లిక్విడ్గా కావాలి అనుకుంటున్నా, అందుకోసం వాటర్ పోసి ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకనిచ్చి దింపేసి మీ రుచికి తగినట్టుగా సాల్ట్ని వేసి పప్పు గుత్తి తీసుకొని మెత్తగా చేసుకోవాలి. చూడండి, నాకు ఈ లిక్విడ్గా కావాలనుకుంటున్నా కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో నేను పప్పును చేసుకుంటున్నాను. పప్పునంతా కూడా మెత్తగా చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద గిన్నెను పెట్టి గిన్నె వేడయ్యాక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్ మినపప్పును వేసుకొని బాగా వేపుకోవాలి. కొద్దిగా జీలకర్రను కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవి వే వేగే లోపల మనం ఒకటి ఆనియన్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అన్నీ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాక బాగా కలుపుకొని ఇందులో రెండు ఒట్టిమిరపకాయలను తుంపి వేసుకోవాలి.
ఒట్టిమిరపకాయలు తుంపి వేసుకున్నాక రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ పోపును లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది పోపు. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసి బాగా వేయించుకున్నాక మనం ముందుగా మెత్తగా చేసుకున్నటువంటి పప్పును ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పప్పునంతా కూడా బాగా కలుపుకొని five minutes low to medium ఫ్లేమ్లో పెట్టి అలాగనే ఉంచుకోవాలి. కొద్దిగా వేడి చేసుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ వేడి చేసుకున్నాక బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. మనం వేడి వేడి పప్పు రెడీ అయిపోయింది. మనం ముందుగా రెండు మామిడికాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వాటిలో పది వెల్లుల్లిని తీసుకొని పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ పచ్చడి రెడీ చేసుకుందాం. అందుకోసం నేను ఇక్కడ చిన్న రోల్లో కొన్ని కొన్ని మామిడికాయల ముక్కలు వేసుకొని ఇలా దంచుకోవాలి. నా దగ్గర పెద్ద రోలు లేదు, అందుకోసం నేను ఇక్కడ చిన్న రోల్ని తీసుకొని ఇలా ముక్కలుగా చేసుకుంటున్నాను. ఇలా ఒకసారి వేసుకొని ఇలా ఒక్కలొక్కలుగా చేసుకున్నాను. మామిడికాయ పచ్చడి ఎప్పుడు కూడా మెత్తగా కాకుండా ఇలా ఒక్కలొక్కలుగా చేసుకొని మామిడికాయ పచ్చడి రెడీ చేసుకుంటే చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మామిడికాయ పచ్చడి పప్పు లేకున్నా వేడి వేడి అన్నంలోకి మామిడికాయ పచ్చడి ఒక్కటి కలుపుకొని తిన్నా కూడా అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. నేను ఇక్కడ మామిడికాయల ముక్కలన్నీ మెత్తగా చేసుకున్నాను. అన్నీ ఒకటేసారి వేసుకొని రెండు టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకొని రుచికి తగినట్టుగా సాల్ట్ని వేసుకొని మళ్ళీ ఇలా ఒకసారి దంచుకోవాలి అంతా కూడా. ఈ మామిడికాయ పచ్చడి పెద్ద రోట్లో అయితే చాలా బాగా వస్తుంది. నా దగ్గర పెద్ద రోలు లేదు, అందుకోసం చిన్న రోల్లోనే ఇలా చిన్నగా దంచుకుంటూ ఉన్నాను. చూడండి, మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. మామిడికాయ పచ్చడికి కొద్దిగా పోపు వేసుకుందాం. అందుకోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక బాండి పెట్టి బాండీలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. తర్వాత కొద్దిగా మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని రెండు రెమ్మల పచ్చికరివేపాకును వేసి బాగా వేయించుకోవాలి. రెండు ఒట్టిమిరపకాయలు కూడా వేసుకోవాలి. నా దగ్గర ఒట్టిమిరపకాయలు లేవని వే వేయలేదు. ఇంకా అన్నీ వే అంతా వేగిపోయాక మనం ముందుగా దంచి పెట్టుకున్నటువంటి మామిడికాయ పచ్చడిని ఇందులో వేసుకొని బాగా పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేయించుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి, ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే పచ్చివాసన అంతా పోయి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. చూడండి, ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మామిడికాయ పచ్చడి అంతా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి మెంతిపప్పు మామిడికాయ పచ్చడి ఎంత టేస్టీగా ఉంటుందో కదండి. ఈ మామిడికాయ పచ్చడి పెరగన్నంలోకి సైడ్ డిష్గా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా ఒకసారి మళ్ళీ కలుపుకొని నేను పక్కన తీసి పెట్టుకుంటున్నాను కొద్దిగా. ఇంకా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని పెద్ద ప్లేట్లో వేడి వేడి అన్నం, మెంతిపప్పు, మామిడికాయ పచ్చడి, నెయ్యి. ఇంకెందుకు ఆలస్యం అండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ఉండే వాటితోనే ఇలా సింపుల్గా చేసుకొని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. ఇంకా ఓపిక ఉంటే వడియాలు లేదా ఒక అప్పడం వేయించి తీసుకుంటే దీన్నే తాలి అంటారు, ఆంధ్ర భోజనం అంటారు, ఇంకా ఏమైనా అంటారు. ఇలా ఇంట్లోనే చేసుకుంటే మన ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, మన టేస్ట్కి టేస్టు. ఇంకెందుకు ఆలస్యం, ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను.